మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో గురువు ఉన్నాడు, స్థానంతో సంబంధం లేదంటే ఏడులో ఉన్నాడు, ఎనిమిదిలో ఉన్నాడు, తొమ్మిదిలో ఉన్నాడు కాదు, ధనుసు రాశిలో గురువు ఉన్నాడు. అలాగే మనకి లగ్నం ఏ లగ్నంలో ఉన్నాడు అది కూడా అనవసరం. ధనుసు రాశి ఏ లగ్నానికైనా సరే ధనుసు రాశిలో గురువు ఉన్నాడు. నాకు పదహారు సంవత్సరాల గురుమహాదశ రాబోతుంది, లేకపోతే వచ్చేసింది, కొంత అయిపోయింది. అసలు గురుమహాదశ ఎలా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ధనుసు రాశిలో గురువు ఉన్నప్పుడు గురుమహాదశ చాలా బాగుంటుంది. ఏ విషయాలకు బాగుంటుంది? ముఖ్యంగా పిల్లలకు సంబంధించిన విషయాల్లో చాలా చాలా బాగుంటుంది. ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళ అభివృద్ధి బాగుంటుంది. పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుడతారు. ఒకవేళ చిన్న వయసులో వస్తే చదువులు బాగుంటాయి. మంచి మంచి స్కూల్లో చదవడం, కంఫర్ట్గా ఉండడం, తల్లిదండ్రులు గారంగా పెంచడం ఇలా అన్నమాట. లేదంటే ఆఫ్టర్ ఫిఫ్టీ అలా వచ్చింది, పిల్లలు బాగా చూసుకోవడం, మీకు రిటైర్మెంట్ పెన్షన్లో లేకపోతే ఏదో రకంగా డబ్బులు రావడం, అంటే ఏంటంటే దేనికి ఇబ్బంది లేకుండా వెళ్ళే అవకాశం ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి. అయితే గురుమాదశ మొత్తం బాగుంటుందంటే కొంచెం గురువులో రాహు వచ్చినప్పుడు, గురువులో కేతు వచ్చినప్పుడు డిస్టర్బెన్స్లు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్కువ డిస్టర్బెన్స్లు గురువులో శని అంతర్దశ వచ్చినప్పుడు మాత్రం ఉండే అవకాశం ఉంటుంది. గురువులో శని అంతర్దశ ఒక మూడేళ్ళు ఇంచుమించు ఒక ఆరు నెలలు అటు ఇటుగా ఉంటుంది, నరకం చూపించేస్తాడు. ఈ టైంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే గురుమహాదశ రాహుమహాదశ తర్వాత వస్తుంది అనమాట. రాహుమహాదశ అంటేనే బాగా చెడు గ్రహం, పాపగ్రహం. అయితే అది ఒక పది పది శాతం మందికి రాహుమహాదశ ఆ నక్షత్రాన్ని బట్టి చాలా క్యాల్కులేషన్ బట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నైంటీ పర్సెంట్ జనాలకు రాహుమహాదశ కలిసి రాదు. ఆ రాహుమహాదశ స్టార్టింగ్లో బాగుంటుంది, స్టార్టింగ్లో బాగోదు, మధ్యలో చాలా చాలా బాగుంటుంది, మళ్ళీ ఎండింగ్లోకి వచ్చేసరికి మనకి ఉన్న వాటిలన్నింటిని కూడా అటు ఇటుగా దూరం చేసేస్తాడు. చాలా ఇబ్బందులు పడి గురుమహాదశలోకి ఎంటర్ అవుతాం. అప్పుడు ఏంటంటే మనకున్న కళ్ళు కనపడవు అనమాట. డబ్బుని ఇసిరేయడం, రకరకాలుగా ఎంజాయ్ చేసేయడం, భార్యాభర్తలను లెక్క చేయకపోవడం, అంటే ఏంటంటే భార్య అయితే భర్తని, భర్త అయితే భార్యని, ఏదో ఒక భ్రమలో ఉండిపోతాం అనమాట. ఎవరో ఒకరు సపోర్ట్ చూసుకుని. ఇవన్నీ గురుమహాదశ జరిగి కళ్ళు తెరుచుకుంటాయి. రాగానే గురువు మొత్తం అన్నిటిని ఒకసారిగా సాల్వ్ చేసేది కదా, మనకు మనమే సాల్వ్ చేసుకోవాలి. ఆ సాల్వ్ చేసుకోవడానికి ఏంటంటే ఇక్కడ గురుమహాదశలో ఒక ఐదు ఆరు ఏళ్ళు పట్టేస్తుంది. ఐదు ఆరు ఏళ్ళు అంటే రాహుమహాదశలో జరిగిన డ్యామేజ్ని బట్టి గురుమహాదశ ఎప్పటి నుంచి బాగుంటుందని చెప్పవచ్చు. రాహుమహాదశలో తక్కువ డ్యామేజ్ జరిగిందంటండి గురుమహాదశ తొందరగానే బాగుంటుంది. ఎక్కువ డ్యామేజ్ జరిగిందనుకోండి గురుమహాదశలో కొంతవరకు టైం పట్టిద్ది అనమాట. దీనికి ఏంటంటే ఎలాగో ధనుసు రాశిలో గురువు బాగా అనుకూలిస్తాడు. అనుకూలిస్తాడు అంటే టైం బాగుంది కాబట్టి భగవంతుడు ఆరాధన చేసుకోవడం, గురువుకి ఇంకా రెమెడీలు చేసుకోవడం, ఎక్కువ ప్రయత్నించడం, కష్టపడడం, అన్ని రకాలుగా అన్ని దారుల్లోంచి కూడా లాభాలు ఏటొస్తాయో చూసుకుని ముందుకు వెళ్ళడం చేయాలి. ఇక్కడ వచ్చేసరికి గురుమహాదశలో ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఎలా అంటే భగవంతుడు ఏదైనా వరమిస్తే బాగుండు, వచ్చేసి మొత్తం మారిపోతే బాగుండు, లేకపోతే బెట్టింగ్లో వచ్చేస్తే బాగుండు, లేకపోతే షేర్ మార్కెట్లో ఒకసారిగా వచ్చేస్తే బాగుండు, లేకపోతే ప్రభుత్వ కాంట్రాక్ట్లు ఏమైనా తీసుకుంటే మనం లక్ష రూపాయలు పెడితే పది లక్షలు, కోటి రూపాయలు పెడితే పది కోట్లు అయిపోవాలి, ఒకసారిగా స్థితి మారిపోడు, పెద్ద పెద్ద ఇల్లు కట్టేసుకోవాలి. ఇదంతా ఊహల్లోనే ఉంటుంది. ప్రాక్టికల్గా వచ్చేసరికి చాలా తక్కువ ఉంటుంది. అయితే ఈ ఆ ఊహలు తగ్గించుకుని ప్రాక్టికల్గా పోరాటం చేయాలి. కొంతవరకు ఏంటంటే కూర్చున్న చోట నుంచి కదలకుండా అన్ని పనులు చేయాలని గురుమహాదశలో అనిపించే అవకాశం ఉంటుంది. దానివల్ల ఒళ్ళు రావడం అప్పుడే అనమాట. అప్పుడు ఎంత సన్నగుడికన్నా ఉన్నవాడికైనా గురుమహాదశలో ఊబకాయం అనేది వస్తుంది. దాని నుండి అది ఎక్కువ పెరిగిపోయే కొద్దీ షుగరు, బీపీలు ఇవి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేంటంటే గురుమహాదశ చాలా బాగుంటుంది కదా అంటే అది చేతులారా చేసుకునే వాటి వల్ల వస్తుంది అనమాట. గురువు ఏమీ చేయడు, అంటే గురువు షుగర్ వ్యాధికి కారకుడు అనమాట. కాబట్టి కొంతవరకు మనం గురుమహాదశలో కూడా వాకింగ్లు ఇవన్నీ చేసుకుంటే ఆరోగ్యం బాగుండే అవకాశం ఉంటుంది. వాకింగ్లు ఇవన్నీ చేసుకోకపోతే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే డబ్బుకి కంఫర్ట్కి ఇబ్బంది లేకపోయినా ట్యాబ్లెట్లు మింగడం, హెల్త్ చెకప్లు చేసుకోవడం ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఇక మొత్తం మీద గురుమహాదశ ఒక ఐదారు ఏళ్ళ నుంచి కలిసి రావడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ధనుసు రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. పూర్వాషాఢకి శుక్రుడు అధిపతి, ఉత్తరాషాఢకి రవి అధిపతి. కాబట్టి ఈ రెండు నక్షత్రాల గురువు ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పినట్టుగానే చక్కగా హాయిగా ఉంటుంది కొంతవరకు. ఇప్పుడోసారి గురుమహాదశ మొదలైన నాలుగేళ్లకు ఐదేళ్లకు కొంతవరకు తత్వం బోధపడుతుంది, ఎలా ఉండాలో అర్థమవుతుంది, కొంతవరకు అత్యాశ పోకుండా ముందుకు వెళ్తారు, అంత లైఫ్ చక్కగా వెళ్తుంది. కానీ మూలా నక్షత్రం, కేతు నక్షత్రంలో గురువు ఉంటే మాత్రం కొంతవరకు బ్లైండ్గా గురువు ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే కేతు అనగానే ఆధ్యాత్మిక చింతన, భగవంతుడి ఆరాధన ఇలా అనమాట. ఈ సత్సంగాలను లేకపోతే ఇవన్నీ అరేంజ్ చేయడం, ఆర్ఎస్ఎస్లోకి వెళ్ళిపోవడం ఇలా ఉంటుంది అనమాట. భగవంతుడి ఆరాధనలోకి ఎక్కువగా వెళ్ళిపోతారు. కొంతమందికి ఏంటంటే కొన్ని గ్రహాల ప్రభావం వలన కేతువులో గురువు ఉన్నప్పుడు బాగా డబ్బులు సంపాదించాలి, లేకపోతే ఏమైనా లగ్జరీగా బతకాలని ఒక ఆలోచనలు ఉంటే వాటికి పెద్దగా కేతువులో గురువు మనకి హెల్ప్ చేయడం అనమాట. చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద ఇక్కడ రాహుతో గురువు ఉన్నా, కేతువుతో గురువు ఉన్నా, లేకపోతే కే కేతు మహాదశలో క్షమించాలి, కేతు నక్షత్రమైన మూలా నక్షత్రంలో గురువు ఉన్నా తప్పకుండా రెమెడీలు చేసుకోవాలి.